Pratidhwani కి స్వాగతం. ఫిర్ శుభా హోగీ, చీకటి వెనక వెలుగుంటుంది, కొత్త చరిత్ర ఉదయిస్తుంది. కాలం కథలో, జ్ఞాపకాల ప్రవాహంలో ఇదో నిరంతర ప్రక్రియ. కానీ కొంతమంది అందుకు భిన్నం, ఆ కాలానికే అతీతం. జననం తప్ప మరణం ఉండదు ఆ వ్యక్తులు, ఆ పాత్రలకు. మన మధ్య భౌతికంగా ఉండకపోవచ్చు, కానీ వారి చరిత అనితర సాధ్యం. మన మనసులపై, సమాజంపై, వ్యవస్థలపై వారి ముద్ర చెక్కు చెదరని శిలాశాసనం. అటల్ బిహారీ వాజ్పేయి అన్న మూడు పదాల పేరుకి అతికినట్లు సరిపోతుంది ఈ పరిచయం. అద్భుత వక్త, భావుకుడిగానే కాదు, అణు విస్ఫోటనమంత శక్తిని తన నిర్ణయాల్లో నిక్షిప్తం చేసుకున్న గొప్ప రాజనీతిజ్ఞుడి శతజయంతి సందర్భం ఇది. మరి ఆయన ఎందుకంత ప్రత్యేకం? తనను ఎందుకు ఒక రాజకీయ విశ్వవిద్యాలయం అని అంటారు? ఇదే అంశాలపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, అలాగే సురేష్ కొచ్చాటిల్ గారు, సీనియర్ పాత్రికేయులు. శ్రీనివాస్ గారు, సురేష్ గారు నమస్తే అండి. శ్రీనివాస్ గారు, మీతో మొదలెడదాం. ఆధునిక భారతదేశ రాజకీయ ప్రయాణంలో అటల్ బిహారీ వాజ్పేయి అన్న మూడు పదాల పేరుని మనం ఎలా మననం చేసుకోవాలంటారు?
అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటిది ఒక నమూనా అండి. రాజకీయంగా ఒక నాయకుడు ఎలా ఉండాలి, లేదా ఒక ప్రజాప్రతినిధి ఎలా వ్యవహరించాలి, ఎలా ఉండాలి అనే దాన్ని చూపించినటువంటి వ్యక్తి. ఈయన నవతరం ప్రతినిధి అండి ఒక రకంగా. అంటే స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్న తరం ఒకటైతే, స్వాతంత్రం వచ్చేసరికి ఆయనకు ఆయనకి దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడేళ్ల కన్నా ఉండవు. సో అప్పుడే ఓటు హక్కు వచ్చేంత వయసులో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు, పైగా పాతతరం రాజకీయ నాయకులందరూ కూడా విదేశాల్లో చదువుకొని వచ్చినటువంటి వాళ్ళు. దానికి భిన్నంగా వాజ్పేయి పూర్తిగా భారతదేశంలోనే భారత గడ్డ మీదే చదువుకొని ఇక్కడ విజ్ఞానాన్ని, ఇక్కడ పరిస్థితుల్ని పూర్తిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. సో కాబట్టి స్వాతంత్ర సమరంలో పాల్గొనకుండా స్వతంత్ర భారతం ఎలా ఉండాలో, ఏ రూపం దిద్దుకోవాలో అనే విషయం మీద దృష్టి పెట్టి ప్రజలకు తెలియచెప్పి, ఇదిగో ఇలా ఉండాలి ఒక రాజకీయ ప్రతినిధి అంటే, లేదా ఒక ప్రజాప్రతినిధి ఇలా ఉండాలి, పార్లమెంట్లో ఇలా వ్యవహరించాలి అనేటువంటి విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియచెప్పినవాడు. ఒక్క బీజేపీ లేదా జనసంఘ ఆయన పార్టీకే కాదు, మొత్తం సమాజానికి కూడా, భారత సమాజానికి కూడా ఇలా ఉంటేనే రాజకీయం నడుస్తుంది, ఇలా ఉంటేనే మీరు ప్రజాప్రతినిధి అనిపించుకోగలుగుతారు అని అందరికీ నమూనాగా నిలిచాడు. కాబట్టే ఆయన పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా, అంటే కమ్యూనిస్టులతో సహా సైద్ధాంతిక విరోధులు అయినటువంటి వారితో సహా అందరితో మెప్పు పొందగలిగారండి. ఇలాంటిది చాలా అరుదైనటువంటి వ్యక్తిత్వం, ఎంతోమందిలో కనిపించినటువంటి విషయం. అందువల్లే అటల్ బిహారీ వాజ్పేయి అనే మూడక్షరాలకి మరో ప్రత్యామ్నాయ పదం ఆదర్శ రాజకీయ నాయకుడు అనేటువంటిది ఒక మోడల్. ఆయన్ని దగ్గర పెట్టుకొని ఆయన్ని చదివి ఎవరైనా సరే ఆయన బాటలో ప్రయాణం చేయటానికి అవకాశం చూపించినటువంటిది.
అంటే రాజకీయ నాయకులు ఎంతోమంది ఉంటారు, కానీ రాజనీతిజ్ఞులు మాత్రం కొంతమందే ఉంటారు. ఈయన చూశానంటారా?
రాజనీతి అనేటువంటిది అసలు అంటే జరగదు అనుకున్న దాన్ని జరిగి చూపించడం అనేటువంటిది రాజనీతి కదా. సో రాజనీతిలో విలువలు ఉండాలి, ప్రాక్టికాలిటీ ఉండాలి, అంటే సర్దుకుపోవటం ఉండాలి, అనుకునే సాధించడం కూడా ఉండాలి. ఈ రెండూ కూడా ఎలా ఉండాలి? అసలు నిజాయితీ, నిబద్ధత, రాజకీయం ఎలా నడపాలి, ఎవరిని ఎలా బాధ పెట్టకూడదు, అన్ని వర్గాల్ని ఎలా కలుపుకొని వెళ్ళాలి, అంటే నా మనుషులే కాదు మొత్తం సమాజం అంతా ఎలా కలుపుకొని వెళ్ళాలి, ఎక్కడైనా ఒక రకమైన ఇబ్బంది వచ్చినప్పుడు దానికి ప్రత్యామ్నాయ మార్గం ఎలా వెళ్ళాలి, ఏది తన తాను నమ్ముకున్నటువంటి విలువలకి దూరం కాకుండా నలుగురిని కలుపుకొని తగ్గటం ఎలా అంటే రా నాయకుడు అనేటువంటి వాడికి మీద దూకటమే కాదు, అవసరమైనప్పుడు వెనకడుగు వేయటం కూడా తెలిసి ఉండాలి. ఆ వెనక అడుగు వేసి మళ్ళీ ముందు అడుగు వేయటం అనేటువంటిది అన్ని రకాలుగా ఒక రాజకీయ నాయకుడు అనేటువంటి వాడు లేదా ఒక నాయకుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలో ఆ లక్షణాలన్నీ కలగలిపినటువంటి మనిషి అండి.
ఓకే ఓకే సురేష్ గారు, ఒక భావజాలానికి ప్రతినిధిగానో ఒక రాజకీయ పక్షానికి పునాది స్తంభంగానో వాజ్పేయిని చూడగలమా?
అందుకే
దేశ రాజకీయ యవనికపై ఆయన వేసిన ముద్ర ఏంటండి?
వాజ్పేయి గారు ఆయన మొదలై మీరు చూస్తుంటే ఫస్ట్ ఆర్య సమాజ్తో మొదలైందండి వాజ్పేయి గారి కెరియర్. చాలా చిన్నప్పుడు, బహుశా పన్నెండు సంవత్సరాల టైంలో ఆర్య సమాజ్ యూత్ వింగ్లో జాయిన్ అయ్యారు. అక్కడి నుంచి దాని తర్వాత పదహారు సంవత్సరాలకు వచ్చేటప్పుడు ఆర్ఎస్ఎస్లో వచ్చి, దాని తర్వాత ఫ్రీడమ్ మూమెంట్లో, క్విట్ ఇండియా మూమెంట్లో పార్టిసిపేట్ చేసి, దానికన్నా బయట వచ్చిన తర్వాత ఇండియా ఇండిపెండెంట్, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వాజ్పేయి గారు ఫుల్ టైం ప్రచారకగా ఆర్ఎస్ఎస్లో చేరుకున్నారు. ఆయన ఒక మౌల్డింగ్ అక్కడే మొదలైందండి. ఎందుకంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, మిగతా బీజేపీ సీనియర్ అప్పుడున్న జనసంఘ్ లీడర్స్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ట్రైనింగ్. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు చనిపోయినప్పుడు కూడా కశ్మీర్ జైల్లో ఆ రోజు వాజ్పేయి గారు ఆయన తోడున్నారు అక్కడ. సో ఆయన లెసన్స్ అంటారు చూడండి, మనం ఆ పా నేర్చుకున్న ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట. అది స్టెప్ బై స్టెప్ నేర్చుకున్నారు. ఏదో సడన్గా ఒక ఎక్కడి నుంచో లేని వచ్చి మనం చూస్తాం చాలామంది పెద్ద పెద్ద నేతలు అయిపోతారు, కానీ వాజ్పేయి గారు స్టెప్ బై స్టెప్ వచ్చారు. ఆయనకి క్లియర్గా ఒక డైరెక్షన్ ఉండే, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది ఒక ట్రైనింగ్ ఉండే ముందే. బహుశా ఆయన జీవితంలో దాని తర్వాత చాలా పనికొచ్చింది, ఎస్పెషలీ క్రైసిస్ వచ్చినప్పుడు. ఎందుకంటే మనం వాజ్పేయి గారు ఫస్ట్ పదమూడు పదమూడు నుంచి పదహారు రోజులు, దాని తర్వాత పదమూడు నెలలు, దాని తర్వాత ఫుల్ టర్మ్ ప్రధానమంత్రిగా మూడు సార్లు ఉన్నారు. పదిసార్లు లోక్సభకి ఎన్నికయ్యారు, రెండుసార్లు రాజ్యసభ. ఆలోచించండి, యాభై ఏడు నుంచి ఆయన లోక్సభలో ఉన్నారు. సో ఇట్లాంటి ఒక పొలిటికల్ ఎక్స్పీరియన్స్ రావాలంటే వాళ్ళ గ్రౌండింగ్ అంటే బునాది చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఆ బునాది ట్రైనింగ్ ఆయనకు వచ్చింది ఫస్ట్ ఆర్య సమాజ్ నుంచి, దాని తర్వాత ఆర్ఎస్ఎస్ నుంచి.
ఈవెన్ ఈవెన్ మన భారతీయ జనసంఘ్ ఫార్మేషన్లో కూడా ఫౌండింగ్ మెంబర్ అది అది సో ఆ ఒక ఎక్స్పీరియన్స్ మీరు చూస్తే వాజ్పేయి గారిది బహుశా బీజేపీలో ఎప్పుడున్న నేతలకు ఎవరికి లేదు. ఎందుకంటే ఆ టైంలో ఎవరు పుట్టలేదు. ఆ టైంలో మోస్ట్ చాలామంది దాంట్లో పోస్ట్ ఇండిపెండెన్స్ దాంట్లో పుట్టిన నేతలు ఉన్నారు. ఇప్పుడు మోదీ గారిని తీసుకోండి, మోదీ గారి ఎక్స్పీరియన్స్ ఇండిపెండెన్స్ మూమెంట్తో అసలు లేదు, కానీ ఆయన కొత్త ఏజ్లో వచ్చారు. వాజ్పేయి గారు ఈ ఏజ్లో ఈ ఇప్పుడున్న టెలివిజన్ ఆడియన్స్కి పనికొస్తారా లేదా అని అడిగితే అది చాలా చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడున్న టెలివిజన్ దాంట్లో స్పీడ్గా మాట్లాడడము, బయటలు ఇవ్వడము ఇదంతా ఉంటుంది. కానీ ఆయన టైంలో టెలివిజన్ స్టార్టింగ్ పాయింట్లో ఆయన వచ్చి ఆ స్పీచ్లు ఇవ్వడము, లాంగ్ పాజెస్ నడువిట్లో ఆగేసి మళ్ళీ ఆపి మళ్ళీ మాట్లాడడంలో చాలా ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఆయన చేసిన వీటి లోక్సభ డిబేట్స్ చూడండి, ఏదైనా చూడండి, పార్టీయా ఆయంగే పార్టీయా జాయంగే వారు చెప్తారు, చాలా మంచి చెప్పారు. ఈ Lok Sabha speeches are legend. In fact Nehru గారు ఫస్ట్ టైం వాజ్పేయి గారిని విన్న తర్వాత యాభై ఏడులో అప్పుడు చెప్పారు, ఒకరోజు this young man will become the prime minister అని చెప్పారు. అది కరెక్ట్గా వచ్చిందన్నమాట. ఎందుకంటే ఆయనకి ఆ గిఫ్ట్ ఆఫ్ the gab అంటాం మన ఇంగ్లీష్లో, మాట్లాడడానికి ఆయనకు వచ్చు. కానీ దాని తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది ఎక్కడి నుంచి అంటే ఆయన క్రైసిస్ మూమెంట్ ఫేస్ చేసినప్పుడు. అది మనం ఎక్కడైనా చూడొచ్చు, అది పోఖ్రాన్ ఉండొచ్చు, అది కార్గిల్ ఉండొచ్చు, దాని తర్వాత పార్లమెంట్ అటాక్ ఉండొచ్చు, ఎక్కడైనా కానివ్వండి జయలలితతో డీల్ చేసే క్రైసిస్.
శ్రీనివాసరావు గారు, ఇంగ్లీష్లో స్టేట్స్మెన్ అంటారు, తెలుగులో రాజనీతిజ్ఞుడు అంటారు కదా, మరి ఆ పదం వాజ్పేయికి ఎందుకు అచ్చుగుద్దినట్లు సరిపోతుందంటారు?
అంటే స్టేట్స్మన్ లేదా రాజనీతిజ్ఞుడు అనేటువంటి వాడు ముందు చూపు కలవాడు కావాలండి. ఆ విషయంలో ఈయన ద్రష్ట. అసలు ఏం జరగబోతోంది, దేశంలో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎలా వస్తాయి అనేటువంటిది ముందే ఊహించి దానికి తాను సిద్ధంగా ఉండటం, తనతో పాటు నడుస్తున్న వాళ్ళని సిద్ధం చేయటం అనేటువంటిది ఎవరైతే చేయగలుగుతారో వాడు ద్రష్ట. రాజనీతిజ్ఞుడంటే అందరినీ కలుపుకొని రాజకీయాలు నడుపుతూనే తన రాజకీయ వైపుకి అందరినీ మెప్పించగలిగినటువంటి ఇది. అంటే విధానపరంగా అయితే వాదించి కానీ, ఆదర్శంగా నిలిచి కానీ అవతల వాళ్ళని కూడా తన వైపు తిప్పుకొని తన మాటని నెగ్గేలాగా చేయగలిగినవాడు. నెగ్గటం అంటే పోరాటంలో కాదు, మాటల్లోనూ ఆలోచన ధోరణులు చేయటంలోనూ. సో ఆ లక్షణాలు బాగా మెండుగా ఉన్నాయి కాబట్టి వాజ్పేయి గారిలో ఆయన రాజనీతిజ్ఞుడు అయ్యాడండి. ఎవరితో వైరం లేదు, ఎవరితో వైరం పెట్టుకోడు, ఎవరినైనా విమర్శించినా ఆయన ఇందిరాగాంధీని విమర్శించాడు, జవహర్లాల్ నెహ్రూని పార్లమెంట్లో విధానపరంగానే, వ్యక్తిగతంగా లేదు, విమర్శించినా కూడా వాళ్ళు స్వాగతించేవారండి. ఏ అంటే వాజ్పేయి గారు యాభై ఏడులో ఎలక్ట్ అయిన తర్వాత నెహ్రూ మీద కూడా అప్పుడప్పుడు విరుచుకుపడ్డారు ఆయన విధానాల మీద. ఆయన ఈయన్ని ఎదుర్కోలేక నీ నాలుక మీద సరస్వతీదేవి నాట్యం చేస్తోంది, నేనేం చేయలేనన్నాడు. అంటే విమర్శ చేసినా కూడా అవతల వాళ్ళు నొచ్చుకోని విధంగా గిల్లినట్టే ఉండేది కానీ దాడి చేసినట్టుగా ఉండేది కాదు.
చాలా సున్నితంగా
అంత గొప్పగా విమర్శలు చేయగలగలడు. అదే సందర్భంలో ఒక విషయంలో కనుక అవతల ప్రత్యర్థి చాలా బాగా వ్యవహరించాడు అనుకోండి, డెబ్బై ఒకటి ఎన్నికల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు బంగ్లాదేశ్ అవతరించినప్పుడు ఇందిరాగాంధీ లాంటి ప్రత్యర్థిని దుర్గతో పోల్చాడు. నువ్వు దుర్గామాత లాంటివి, అంత వీర పోరాటం చేసావన్నాడు. జవహర్లాల్ నెహ్రూను ఒక ఒక సందర్భంలో నువ్వు మా రాముడు లాంటి వాడివి అన్నాడు. సో కాబట్టి సందర్భానికి తప్పించి ఎక్కడా శాశ్వతంగా శత్రుత్వం లేదు. ఎక్కడ కలిసినా మాట్లాడగలిగేవాడు, ఎక్కడ కలిగినా వాళ్ళతో చర్చలు జరిపేవాడు, వారి అభిప్రాయాలు తెలుసుకునేవాడు, తన అభిప్రాయం చెప్పేవాడు. ఏదైనా సరే మనం దేశం కోసం పనిచేస్తున్నాం. వేరు వేరు పార్టీల్లో ఉంటే ఉండవచ్చు, భిన్న అభిప్రాయాలు కలిగి ఉంటే ఉండవచ్చు, కానీ మన అంతిమ లక్ష్యం భారతదేశం, భారతమాత.
ఓకే. దేశ ప్రయోజనాలు. రైట్
కాబట్టి ఈ విషయాలకు ఆయన చెప్పగలిగాడు కాబట్టి, ఒప్పించగలిగాడు కాబట్టి ఆయన మంచి రాజనీతిజ్ఞుడయ్యాడు. నేటికి కూడా మనం ఆయన గుర్తుపెట్టుకోగలుగుతున్నామండి.
రైట్ అండి. సురేష్ గారు, రాజధర్మాన్ని పాటించే విషయంలో వాజ్పేయి తన మన అనే భేదాలు ఏవి చూపించేవాళ్ళు కాదంటారు, అందుకే అంతలా కీర్తిస్తారంటారా?
ఆయన ఇన్ఫ్యాక్ట్ అది ఆయనకు వచ్చిన ఎక్స్పీరియన్స్ నుంచి ఏంటంటే ప్రతిపక్షాన్ని కూడా ఆయన వాళ్ళ వాళ్ళ వాళ్ళని కంప్లీట్ టీంలో తీసుకున్నారు, ఆయన కాన్ఫిడెన్స్లో తీసుకున్నారు, రండి మాట్లాడదాం మనం కూర్చొని. కానీ ఇప్పుడు చూస్తున్నా మన పొలిటికల్ డివైడ్లో అది లేదు. ఒకవైపు మోదీ గారు ఉన్నారు, ఒకవైపు రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ఒకవైపు మమతా బెనర్జీ గారు ఉన్నారు, ఒకవైపు లాలూ ఉన్నారు. మీకు గుర్తుంటుంది, యునైటెడ్ నేషన్స్కి ఆపోజిషన్ ఉన్నప్పుడు కూడా ఇక్కడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ వాజ్పేయి గారిని పంపించారు మాట్లాడడానికి. ఎందుకంటే అది ఎందుకంటే ఆయన ఉన్న ఆ రిప్రజెంటేషన్ బియాండ్ పార్టీస్ అంటాం మనం, పార్టీస్ అతీతంగా. కానీ ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడొచ్చారు, అది కూడా హిందీలో మాట్లాడారు ఫస్ట్ టైం. సో వాజ్పేయి గారి కేపబిలిటీస్, కార్గిల్ కూడా చూడండి, ఆయన ఒకవైపు నుంచి మేము పాకిస్తాన్తో మనం we will piece ఉంటాం, మనం చూసుకుందాం, నవాజ్ షరీఫ్ని కలిశారు, బస్ స్టార్ట్ చేశారు ఢిల్లీ నుంచి లాహోర్కి, అన్నీ చేశారు. కానీ కార్గిల్లో ఏ రోజు ఆ గొడవ జరిగి కార్గిల్కి వచ్చి పాకిస్తాన్ ఆర్మీ వచ్చి ఆక్యుపై చేసుకున్నారు, ఆ ఆ రోజు వాజ్పేయి గారు డిసైడ్ చేశారు, no we have to take action. So ఆయన రెండు వైపు నుంచి, కొంచెం వైపు నుంచి ఆయన చాలా సాఫ్ట్గా ఉంటారు మనిషి, అదే టైంలో డిసిషన్ తీసుకోవడానికి, అది కూడా కన్సిస్టెంట్గా డిసిషన్ తీసుకోవడానికి చాలా కేపబుల్. ఎందుకంటే మనం ఏ ఎరా మాట్లాడుతాం గుర్తుపెట్టుకోండి, రామ్ జన్మభూమి బాబ్రీ మస్జిద్ కూల్చేసిన తర్వాత ఉన్న టైం ఇది, చాలా టెన్షన్ ఉన్న ఆ టైంలో.
Pratidhwaniలో ఇప్పుడు ఒక చిన్న విరామం. శ్రీనివాసరావు గారు, రాజకీయ ప్రత్యర్థుల విషయంలో వివిధ రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ ఎలా వ్యవహరిస్తున్నారో మనం ప్రజెంట్ చూస్తున్నాం. వాజ్పేయి వారందరికీ భిన్నంగా అసలు ఎలా నడుచుకున్నారు?
అంటే వాజ్పేయి గారికి ఒక ప్లస్ పాయింట్స్ చాలా ఉన్నాయండి. ఆయనలో చాలా విట్టుంది, అంటే హాస్యప్రియత్వం ఉంది. ఏ విషయాన్ని కూడా మనసుకు తీసుకోకుండా, మనసును నొప్పించకుండా మాట్లాడటం. ఏదైనా బాగా ఒక ఘర్షణ వాతావరణం వచ్చిందనుకోండి, ఒక చిన్న జోక్తోనో ఒక చిన్న నవ్వుతోనో అందరినీ కూడా నవ్వించేసి పరిస్థితిని ప్రశాంతం చేసి మళ్ళీ చర్చ ఓ పద్ధతికి తీసుకొచ్చేవారండి. ఇది చాలా గొప్ప విషయం, అందరికీ ఉండేటువంటి విషయం కాదు. ఎంత గొప్పగా వాదిస్తున్నప్పటికీ వాదోపవాదాలు జరుగుతున్నా దాన్ని చల్లబరిచేందుకు అవసరమైనటువంటి హాస్యప్రియత్వం ఆయనలో ఉంది. ఏదో ఒక చిన్న కవిత్వం చదవటం చేసేవాడు, లేదా ఒక జోక్ వేసేవాడు, తనకు తానుగా చిన్న పిల్లాడిలా నవ్వేవాడు. ఎక్కడ మొహంలో కూడా కోపం కనిపించేది కాదు. అవతల వాళ్ళని ద్వేషిస్తున్నాడు అనేటువంటి స్ఫురణ ఎవరికీ ఉండేది కాదు. అందుకే ఆయన దగ్గర అందరూ పనిచేయగలిగారండి ఆయనతో కలిసి. ఇప్పుడు ఎంతో బీజేపీని వ్యతిరేకిస్తున్న మమతా బెనర్జీ ఆయనకు చాలా అనుకూలంగా పనిచేసింది, ఆయన క్యాబినెట్లో పనిచేసింది.
అదేవిధంగా తమిళనాడులో వ్యతిరేకంగా ఉండే రెండు ప్రాంతీయ పార్టీలు, కొన్నాళ్ళు డిఎంకే ఉంది వాజ్పేయి గారి ప్రభుత్వంలో, కొన్నాళ్ళు ఏఐఏడీఎంకే ఉంది. సో ప్రభుత్వాలు ఆయన నాయకత్వాన్ని దాదాపుగా అన్ని పార్టీలు, ఇతర శివసేన కానీ కొన్ని భావ వాళ్ళ సైద్ధాంతికంగా దగ్గరి పార్టీలు కాకపోయినా ప్రత్యర్థి పార్టీలు కూడా, చివరికి ఫరూక్ అబ్దుల్లా కూడా, అంటే కాశ్మీరులో ఉన్నటువంటి వేర్పాటువాద పార్టీలాగా ముద్రపడినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ కూడా ఆయన క్యాబినెట్లో ఉంది. సో ఇంతమంది పార్టీ వీళ్ళని రాజకీయ నాయకుల్ని కలుపుకొని వారినందరినీ కూడా ఏకత్రాటి మీదికి తీసుకొచ్చి నడిపించటం అంటే ఆయనలో ఏదో చాలా ప్రత్యేకమైన గుణం ఉండాలండి. అంటే మనం దగ్గరగా చూసినప్పుడు మాత్రం, నేను ఒకటి రెండు సందర్భాలు ఆయన చూసినప్పుడు చూడగానే ఒక రకమైన ఇదండి, ఓకే కాన్ఫిడెన్స్ మనకి, అబ్బో ఇలాంటి నాయకుడు ఉన్నాడు మనకి, మనం చాలా ధైర్యంగా ఉండవచ్చు అనేటువంటి నమ్మకం కలిగించగలడు. ఏదైనా తేడా వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించడానికి కూడా అంతే వేగంగా దానికి సమాధానం చెప్పగలడు.
సురేష్ గారు, మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన వాజ్పేయి జీవితం ఎందుకు సమకాలీన రాజకీయ నాయకులకు ఆదర్శమని చెప్పవచ్చు అంటారు?
ఎందుకంటే ఆదర్శం ఒకటంటే ఆయన మీద ఒక్క ఆరోపణ కూడా చేయలేదండి ఎవరు ఇప్పుడు దాకా కరప్షన్ గురించి. సరే, ఆ టైంలో రెండు స్టింగ్ ఆపరేషన్స్ జరిగింది, మనందరికీ తెలుసు. బంగారు లక్ష్మణ్ గారిని ఒక స్టింగ్ ఆపరేషన్లో తెహల్కా ఛానల్ వాళ్ళు డబ్బులు తీసుకున్నప్పుడు క్యా కెమెరాలో క్యాప్చర్ చేశారు. కానీ వాజ్పేయి గారి మీద అది ఏ ఏ దానికి వాజ్పేయి గారి పేరు దాంట్లో రాలేదు. రెండోది జార్జ్ ఫెర్నాండస్ని కాఫిన్ స్కామ్ అని చెప్పేసి దాన్ని తర్వాత సిబిఐ కొట్టిపడేశారు ఆ కేసుని తీసుకొచ్చి. ఈ రెండుసార్లు కూడా వాజ్పేయి గారి మీద ఒక ఒక చిన్న చుక్క కూడా పడలేదండి. He was incorruptible. ఆ ఒక మాట ఆయనకు మెచ్చుకోవాలి. ఎందుకంటే ఒకటి ఆయనకు ఒక ఇమీడియట్ ఫ్యామిలీ లేకుండే, ఇప్పుడు మోదీ గారు కూడా అదే చెప్పొచ్చు, ఇమీడియట్ ఫ్యామిలీ ఆయన దగ్గర లేదన్నమాట. రెండవది ఆయనకి ఒక పర్టికులర్ ఫైనాన్షియల్గా ఆయన ఏం అంత పెద్ద బంగ్లాలు కట్టుకోవడమో డబ్బులు సంపాదించడమో ఆయన లేరన్నమాట. కానీ అప్పుడు కూడా తిరిగి వస్తుంది ఏంటంటే వాజ్పేయి గారి లీడర్షిప్ కేపబిలిటీ అండి. కార్గిల్లో జరిగిన యుద్ధం జరిగినప్పుడు కానీ పార్లమెంట్ అటాక్ రెండు వేల ఒకటి జరిగినప్పుడు వాజ్పేయి గారు రియాక్ట్ చేసింది చూడండి. తర్వాత మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముంబై అటాక్ జరిగిన డిఫరెన్స్, ఈ రెండిట్లో డిఫరెన్స్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ ఉంటుంది. అది డెఫినెట్గా వాజ్పేయి గారు హ్యాండిల్ చేసిన ఒక మెచ్యూరిటీ. కార్గిల్లో మనం చూసాం, పాకిస్తాన్కి దెబ్బకి దెబ్బ కొడదామని చెప్పేసి వాజ్పేయి గారు దిగారనమాట. అట్ the same time మేము రెడీగా ఉన్నాం పీస్ టాక్, కానీ మీరు చేస్తున్న దానికి మేము జవాబు ఇస్తామని చెప్పి చాలా చాలా క్లియర్గా వాజ్పేయి గారు చేశారు. అదే అన్నమాట. ఆయన ఒక పోయెట్ కూడా, ఆయన చాలా మంచి రాసి, ఇన్ఫ్యాక్ట్ ఆయన కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ జర్నలిస్ట్గా పనిచేశారు ఆయన. కానీ దాని తర్వాత మళ్ళీ ఆర్ఎస్ఎస్లో పిలుపు వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్కి వెళ్ళిపోయారు, అక్కడి నుంచి జనసంఘకి వెళ్ళారు. సో డెఫినెట్గా మనం చూస్తున్న దానికి ఏంటంటే ఈ ఒక వాజ్పేయి గారి ఎరా అనేది ఇప్పుడున్న రాజకీయ ఇప్పుడున్న పొలిటీషియన్స్కి ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే చాలా కష్టం. ఎందుకంటే అదొక డిఫరెంట్ ఎరా అండి, ఎందుకంటే అదొక డిఫరెంట్ టైం. అది ఆ టైం ఇప్పుడు లేదు, అన్నీ మారింది. పొలిటికల్ పార్టీస్ మారారు, మీడియా మారిపోయింది, పొలిటికల్ డిస్కషన్స్ మారిపోయింది, చాలా మటుకు కరప్షన్ అలిగేషన్స్ రావడం మొదలు పెట్టేసింది, బిజినెస్ డీలింగ్స్ రావడం మొదలు పెట్టేసింది. సో అది బంగారు లక్ష్మణ్ గారి ఇష్యూ కానివ్వండి, జార్జ్ ఫెర్నాండెస్ ఇష్యూ కానివ్వండి, మోదీ గారు చాలా మెచ్యూర్గా హ్యాండిల్ చేశారు. బంగారు లక్ష్మణ్ గారు రిజైన్ చేశారు, జార్జ్ ఫెర్నాండెస్ గారు రిజైన్ చేశారు, క్యాబినెట్ నుంచి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు. అంటే బంగారు లక్ష్మణ్ గారు క్యాబినెట్ లేరు అనుకోండి, కానీ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు. సో ఈ యొక్క అకౌంటబిలిటీ ఏది మన పర్సనల్ అకౌంటబిలిటీ కోసం వాజ్పేయి గారు చేసిన మాట అది ఒక మెచ్చుకోవాలి. ఎందుకంటే ఒకవైపు ఆయన్ని చాలామంది సాఫ్ట్ ప్రైమ్ మినిస్టర్ అనుకుంటారు, కానీ ఆయన ఒక హార్డ్ సైడ్ కూడా చూపించారు. పార్లమెంట్ అక్కడ పార్లమెంట్ మీద జరిగిన దాడి కానివ్వండి, దాని తర్వాత ముందు కార్గిల్లో జరిగిన దానికని అన్నిటికీ వాజ్పేయి గారు జవాబు ఇమ్మీడియట్ ఉండే. ఎందుకంటే మనం పోఖ్రాన్లో కూడా చూసాం, న్యూక్లియర్ ఎక్స్ప్లోషన్లో కూడా టఫ్ డిసిషన్స్ తీసుకోవాలంటే వాజ్పేయి గారు తీసుకున్నారు.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు సార్ చెప్పారు అణు పరీక్షల వంటి అసాధారణ నిర్ణయాలు తీసుకున్నారని. కాందహారు అలాగే కార్గిల్ తర్వాత కూడా ఈ శాంతి మార్గం వీడకపోవడం, మృదు స్వభావి అలాగే భావుకుడుగా కూడా పేరొందారు వాజ్పేయి. మరి ఈ భిన్న పార్శ్వాలను ఎలా చూడాలంటారు?
అంటే ఆయనలో భారతీయత అండి, మొత్తం మనసంతా కూడా భారతదేశం, భారతమాత, భారతీయ ప్రధానం. అందుకని Lakshyam స్పష్టంగా ఉన్నప్పుడు మనం చేసే పని కూడా క్లియర్గా ఉంటుందండి. మనం స్పష్టంగా పనిచేయగలుగుతాం ఎటువంటి భావోద్వేగాలకి లోను కాకుండా. అందుకే ఆయన చైనా వెళ్ళారు, చైనాతో శాంతికి ప్రయత్నం చేశారు, సరిహద్దు సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేశారు. పాకిస్తాన్తో లాహోర్ బస్సు యాత్ర మొదలెట్టడమే కాకుండా కార్గిల్ తర్వాత కూడా శాంతియుత యత్నాలు ప్రయత్నం చేశారండి. సో మాకు ఎవరితో శత్రుత్వం లేదు. మా భారతదేశ చరిత్రే ఆయన ఎప్పుడు చెప్పేవారు కదా, మాది భారతదేశం, ఎవరి మీద ఏనాడు కూడా దండయాత్ర చేయలే. మేము మా వ్యాప్తి జరిగింది, భారతీయత వ్యాప్తి జరిగింది, ఏషియా ఖండంలో జరిగింది. కానీ మేము మనసును గెలుచుకోవడానికే ప్రయత్నం చేసాం. ఎప్పుడైనా సరే సంస్కృతి పరంగా మేము మనసును గెలుచుకున్నామే తప్పించి, ఇప్పుడు శ్రీలంకలోకి బౌద్ధం వెళ్ళింది, Indonesia, Malaysia, Bangkok, China, Japan ఇలా విస్తరించింది భారత భావజాలం. అక్కడెక్కడ కూడా దాడులు చేయలే, మేము యుద్ధాలకు రాలేదు. మేము అవతల వాళ్ళ మనసులు గెలుచుకోవడం అనేటువంటిదే మా భారతీయుల లక్షణం, మా భారతీయ సంస్కృతి అది. కాబట్టి అది బాగా మనసులో నింపుకున్న వ్యక్తి కాబట్టి పుట్టినప్పటి నుంచి కూడా ఆర్య సమాజు, ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి అనుభవం, తర్వాత పెద్దల దగ్గర నేర్చుకున్న పాఠాలు అన్నీ కలిపి ఏది తీసుకున్నా సరే ఇది భారతీయత కాదా, ఇది భారతదేశానికి మేలు చేస్తుందా లేదా, ఇది అధిక శాతం భారతీయులకు మంచి చేసేటువంటి నిర్ణయమా కాదా, ఇలా ఆలోచించేటువంటి తత్వం ఉన్నందువల్ల ఆయన ఎవరిని ఏం చేసినా కూడా ఈ కోణంలో నుంచే పనిచేసుకుంటూ పోయారండి. కాబట్టి ఆయన ఏది చేసినా ఎక్కడ సమస్య రాలేదు. ఇప్పుడు చూడండి, మనం కొత్తగా ఆంధ్ర తెలంగాణ విభజనలో అంతకుముందు ఆయన హయాంలో మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి.
కానీ ఎక్కడ ఇక్కడ ఉన్నంత గందరగోళం లేదు అక్కడ. అందరూ కూడా అప్పుడు అధికారంలో ఉన్నది కూడా ఆయన పార్టీ కాదు, ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వాళ్ళను కూడా ఒప్పించి రెండు రాష్ట్రాలుగా విభజించారు. సమస్యలు రాలే, ఎవరికి వాళ్ళు సర్దుబాటు చేసుకొని వెళ్ళారు. సో అంత గొప్ప ఈయన చేస్తే తప్పు చేయడు, ఈయన తీసుకునే నిర్ణయాలు పొరపాటుగా ఉండవు అనేటువంటి నమ్మకం ఆయన ప్రత్యర్థులకి ఉంది, ఆయన పార్టీలో వారికి కూడా ఉంది. కాబట్టి అసలు ఆయన ఏం చేసినా కూడా చెల్లుబాటు అయిందండి. వ్యక్తిగతంగా ఆరోపణలు లేవు, వ్యక్తిగా మంచివాడు, సహాయాలు చేస్తాడు. ఆయన రహస్యంగా చేసిన సహాయాలు చాలా ఉన్నాయి ప్రత్యర్థులకు కూడా, రాజకీయ నాయకులకు కూడా చేసినటువంటివి. సో కాబట్టి అందరితో కలుపుకుపోవడం. పివి నరసింహారావు గారు ఆయన మంచి దోస్తులు, ఇద్దరు ఎంత గొప్పగా స్నేహాలు, దేశం గురించి చర్చించుకునేవారు. సో ఇంత గొప్ప ద్రష్ట కాబట్టి ముందు ఏం జరగబోతుంది, భారతదేశం ఎలా ఉండాలో ఒక ఊహ ఉంది కాబట్టి ఆయన చేసినటువంటి పనులన్నీ కూడా మనకు అద్భుతంగా కనిపిస్తాయి. వందేళ్ల తర్వాత కూడా ఇప్పుడు ఆయన జన్మదినాన్ని మనం సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే కారణం అదే. అంత గొప్ప పాలన, పాలకుడు ఎలా ఉండాలో, పాలన ఎలా నిర్వహించాలో, ఎవరిని నొప్పించకుండా ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో చూపించాడు కాబట్టి మనకు ఆదర్శ పురుషుడు అండి, ఆదర్శ రాజకీయ పురుషుడు అందాం ఆయన్ని.
అంటే ఆయన ఎప్పుడు కూడా ప్రజలు మోసే పల్లకిలో ఒక రాజుగా ఉండాలని అనుకోలేదు, ఆ పల్లకికే బోయిగా ఉండాలని అనుకున్నాడు అంటారు. అందువల్లే ఆయన ఇవాళ రాజకీయాలకు కూడా నేటి తరానికి స్ఫూర్తి అనుకోవచ్చా?
అంటే ఆయన అసలు అట్లాంటి ఆశ లేదు, నలుగురితో కలిసే నేను ముందు నడుస్తాను మీరు వెనకాల నడవండి అనేటువంటి ఆశే లేదండి.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులకు అలాంటి స్వభావాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయండి. ఇప్పుడు ప్రతివాడు నాయకుడు అవగానే ఆయన తన సొంత హంగు చూసుకుంటున్నాడు. సో సొంతగా ఓ పెద్ద భారీ వాహనం, భారీ ఇల్లు, అసలు ఒక ఐదేళ్లు ప్రజాప్రతినిధిగా ఉంటే వాడి జీవన విధానమే పూర్తిగా మారిపోతుంది. మనం చూడొచ్చు అతను వేసే డ్రెస్ కానీ ఏదైనా సరే. మీరు పాత ఫోటోల నుంచి అంటే యాభై లేనప్పటి నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా వాజ్పేయి గారి ఆహార్యంలో ఎటువంటి మార్పు లేదండి. అదే డ్రెస్సు, అదే పంచె, అదే పద్ధతిలో ఉన్నాడు. ఆయన ఒక సమావేశానికి, ఆయన సొంతగా విజయవాడలో జరిగిన ఒక సమావేశానికి ఆయన దిగి రైల్లో దిగి ఎంత మామూలుగా సింపుల్గా నడుచుకుంటూ వచ్చారు, మాట్లాడే తీరు కానీ. విజయవాడలో జరిగినటువంటి ప్రతిపక్షాల సమావేశం ఒకటి జరిగింది, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా, ప్రతిపక్షాలన్నీ కలిపి నేషనల్ ఫ్రంట్ అదేదో ఏర్పాటు చేసే సమయంలో ఇక్కడ అప్పుడు వాజ్పేయి గారిని చూడటం జరిగింది. అసలు ఆయన రామారావు గారితో మాట్లాడే తీరు చూస్తే రామారావు గారు మామూలుగా తానే ఇక ఇదంతా అనుకుండే హయాంలో ఆయన ఎంత గొప్పగా అతన్ని ఆయన్ని హ్యాండిల్ చేశారనేటువంటిది కూడా. సో ఏ రాజకీయ నాయకుడు ఎంత కాంగ్రెస్ వ్యతిరేక వర్గాలన్నీ విజయవాడ వచ్చాయి కదా ఆ రోజు, మొత్తం అన్ని పార్టీలు, అన్ని పార్టీలకి ఆయన ఆదర్శం అండి. ఆ రోజు ఆయన ఏం చెప్తాడని అందరు ఎదురు చూశారు. ప్రసంగంలో కూడా అంతే, వాజ్పేయి గారు ఏం మాట్లాడతారండి, అది ఒక గొప్ప వ్యక్తిత్వం ఆయన నిర్మించుకున్నాడు, ప్రజలను మెప్పించగలిగాడు. కాబట్టి అది అంతే. మనం వాజ్పేయి గారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా ఈ వ్యక్తిత్వం అనేది పాజిటివ్గా ఆలోచించడం అనేటువంటిది పాజిటివ్గా నిర్ణయాలు తీసుకోవటం అనేది, అవసరమైనప్పుడు కఠినంగా వ్యవహరించాడు కూడా.
ఓకే,
ఆయన అంతర్గతంగా పార్టీలో చాలా కఠినంగా వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయి. అయినా సరే ఎవరు కూడా ఆయన గురించి చెడు మాట్లాడేటువంటి అవకాశమే లేదండి.
ఓకే అండి.
ఇప్పటికీ కూడా ఎంత మొన్న ఈయన చూసినప్పుడు కూడా మణిశంకరయ్యర్ లాంటి కరుడుగట్టిన కాంగ్రెస్ వాది కూడా ఈ తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వాజ్పేయిని ప్రత్యేకంగా చూస్తున్నాను అన్నాడు, చూడాల్సిందే అని చెప్పాడు.
రైట్.
కాకపోతే అదేదో కామెంట్, ఆయన right person in the wrong party అనేదో చెత్త ఫ్రేజ్ ఒకటి వాడాడు. కానీ నిజానికి అదేం కాదండి, he the right man in the right political man.
Right. Suresh గారు, ఇవాళ దేశంలో సుపరిపాలన అంటే గుర్తుకొచ్చేది వాజ్పేయి, విశాలమైన రహదారులు అలాగే అభివృద్ధి అంటే గుర్తుకొచ్చేది కూడా వాజ్పేయి. దాని నుంచి మరి నేటి తరం నేతలు నేర్చుకోవాల్సింది ఏంటండి?
కరెక్ట్. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్న నేషనల్ హైవే డెవలప్మెంట్ కానివ్వండి, రైల్వేలో జరిగిన ఇనీషియల్ డెవలప్మెంట్, అది కాకుండా రూరల్ రోడ్స్, ప్రధాన మంత్రి గ్రామీణ సడక్ యోజన కానివ్వండి, చాలా మట్టుకు ఇప్పుడున్న మోదీ గవర్నమెంట్ దగ్గర ఉన్న ప్రాజెక్ట్స్కి మొదలుపెట్టింది వాజ్పేయి గారు. అది మనం చూసాం. దాని డెవలప్మెంట్ కూడా మనం చూసుకుంటూ వస్తున్నాం. ఇక్కడి నుంచి బెంగళూరు కానివ్వండి, ఇక్కడి నుంచి మీరు ముంబైకి వెళ్తున్నప్పుడు ముందు ఒక ముప్పై సంవత్సరాల ముందున్న రోడ్డు ఇప్పుడున్న రోడ్లు డిఫరెన్స్ చూడండి. చాలా పేరు ఆ టైంకి ఒక విజన్ కావాలి ఉండే, అది చాలా ఇంపార్టెంట్. ఏదో మన ఒక పొలిటికల్ లీడర్గా ఉండి ఏం చేయకుండా పోవడం కాదు, కానీ విజన్ ఉండే ఆయన దగ్గర, ఇంప్లిమెంట్ చేయడానికి ఒక విజన్ ఉండే. కోalition ధర్మ ఇంకోటి కో ఎందుకంటే ఆయన ఆయన దగ్గర support on their own B J P మొత్తం అన్ని సీట్లు లేవు, కానీ ఒక కోalition ధర్మ లాగా మెయింటైన్ చేసుకొని ఆయన ఏం చేయాల్సిందో అది చేశారు. ఆ టైంలో చాలా పొలిటికల్ కంపల్షన్స్ ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రెషర్ పెట్టారు, రాముడు అక్కడ రామ జన్మభూమి అక్కడ గుడి కట్టాలని చెప్పారు, విహెచ్పి వాళ్ళు ధర్ ధర్నా చేస్తా అన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర ఒక కిలోమీటర్ దూరంలో ఒక ఇటుక పెట్టేసి ఒక ఒక చిన్న శంకుస్థాపనలాగా చేపించి ఆ ఇష్యూ రిజాల్వ్ చేశారు. సో డెవలప్మెంట్ అనేది వాజ్పేయి ఎరా నుంచి మొదలైతే మనం చూస్తున్నాం. చాలా మటుకు ఇప్పుడు చెప్తున్న ప్రైవేటైజేషన్ అని చెప్తారు మన దగ్గర public sector undertaking, loss making, నష్టాల్లో ఉన్న చాలా మటుకు పిఎస్యూస్ని వాజ్పేయి గారు అప్పుడు దాకా క్లియర్గా అమ్మేయడం అనేది ఇంకా ఏ రూట్ లేదని చెప్పారు. దాని తర్వాత నేను చెప్పినట్టు హైవే కానివ్వండి, చాలా మటుకు రైల్వే డెవలప్మెంట్, ఈ మమతా బెనర్జీ ఇప్పుడు చెప్పినట్లు మమతా బెనర్జీ గారు రాజ్ వాజ్పేయి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు ఆ టైంలో, రైల్వే మినిస్టర్గా. సో ఆ టైంలో కూడా పాజిటివ్ థింకింగ్గా వాజ్పేయి గారు డెవలప్మెంట్ మన దేశానికి రావాలి, భారతదేశం అంటే ముందుకు రావాలని చెప్పేసి ఆయన చేసిన కృషి చాలా చేశారండి.
ఓకే. సో ఇవాళ మన మధ్య భౌతికంగా వాజ్పేయి గారు ఉండకపోవచ్చు, కానీ వారి చరిత అనితర సాధ్యం. మన మనసులపై, సమాజంపై, వ్యవస్థలపై వారి ముద్ర చెక్కు చెదరని శిలాశాసనం అనేది ఖచ్చితమే నిజమని చెప్పొచ్చు. నిజంగానే అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఒక రాజకీయ విశ్వవిద్యాలయం, ఒక అజాత శత్రువని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani. నమస్తే.